హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి పూజ చేయించుకుందాం అని చెప్పేసి తెల్లవారుజామునే మూడింటికి లేచానండి. లేచినప్పుడు అయితే ఫుల్ వర్షం అనమాట. నైట్ ఇల్లంతా చక్కగా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. గ్యాసు, ఇల్లు అన్నీ కడిగేసుకుని నీట్గా పెట్టుకున్నాను అనమాట. అప్పటికప్పుడైతే ఏ పని అయితే అవ్వదని చెప్పేసి. ఇక ఇల్లు నీట్గా ఉంటే ఎన్ని పనులైనా చేసుకోవచ్చు కదా, లేదంటే ఎక్కడన్నా మనకు కొంచెం అపరిశుభ్రంగా కనిపించిందంటే అసలు ఏ పని చేసుకోబుద్ది అవ్వదు. ఇక ఇల్లు కూడా శుభ్రం చేసేసుకుని మళ్ళీ ఒకసారి తుడుచుకుని నీట్గా, ఏదైనా పాసి ఇల్లు ఉండకూడదు అంటారు కదా, ఎంత క్లీన్ చేసుకున్నా మళ్ళీ మార్నింగ్ లేచిన వెంటనే మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. అదే చేస్తున్నాను అనమాట. ఎప్పుడు కూడా మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఒక ప్లానింగ్ అంటూ చేసుకుంటే ఏ పనైనా సరే పర్ఫెక్ట్గా ఏ టైంకి అనుకుంటామో ఆ టైంకి కంపల్సరీ అవుతుంది అనమాట. ఇక పూజ కోసం అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను కదా, నైటే అన్నీ ఉతుకుని పెట్టుకున్నాను. అప్పటికప్పుడు హడావిడి పడకుండా ఒకసారి మనం కూర్చున్నామంటే పీట దగ్గర మళ్ళీ లెక్కకుండా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఒకటి అది ఒకటి ఇది అంటే మనకి పూజ మీద కాన్సన్ట్రేషన్ అస్సలు ఉండదు, అది ఇది అనిపిస్తుంది. కానీ ఎంత ప్రశాంతంగా పూజ చేసుకుందాం అనుకున్నా సరే ఇంట్లో పిల్లలున్న ఇంట్లో అసలు చేసుకోలేం కదా, అది ఇది అని. అలాగే అర్థం చేసుకునే వాళ్ళు హస్బెండ్ ఉంటే కొంచెం పర్వాలేదు. ఇక అర్థం చేసుకోకుండా నేను ఎందుకు చేయాలనే వాళ్ళంటే మనం ఏం చేయలేమన్నమాట. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయాక తను కూడా వచ్చి ఒకసారి హారతి ఇస్తున్నాడు. హారతి దాంట్లో ఇమ్మంటే ఇలా ఏదైతే ఏముందని అందరూ ఇచ్చారనమాట. అదే చూపిస్తాను మీకు. ఇక పూజ కూడా అంతా అయిపోయాక ఇక ఇంట్లో అల్లరి తెలిసిందే కదా, సెలవు అయితే చాలు ఇంకా పిల్లలు అల్లరి, ఇల్లంతా హడావిడిగా ఉంటుంది. ఒక పక్కన పూజ చేసుకుంటేనే ఒక పక్కన వీడి ఇల్లు అల్లరంతా మనం కంట్రోల్ చేసుకోవాలి. ఇక లాస్ట్ వచ్చేసి వంట అన్నీ అయిపోయాక ఇంక నిన్న ఉతికిన బట్టలు మడత పెడుతున్నాను. ఇందులో చిన్న సామెత ఉందండి, మనకు వచ్చే ఆదాయం అంతా ఈ బట్టల్లా కనిపిస్తుంది, కానీ ఎవరి వాళ్ళకి డివైడ్ చేసి ఎక్కడెక్కడ చక్కబెట్టినప్పటికీ అక్కడ ఏముండదు కదా. సో అదే అనిపిస్తుంది మంత్ ఎండ్కి వచ్చినప్పటికీ, ఎక్కడెక్కడ పెట్టేసాక ప్లేన్ ఖాళీ ఎలా ఉంటుందో అలాగే జోబులో చిల్లు గవ్వ కూడా ఉండదు. చిన్న చిన్న టిప్స్ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ కొంచెం కొంచెం మనీని అయితే సేవ్ చేసుకోవడం అని చెప్పాను కదండి. అదైతే ఇక్కడ నుంచి ఫుల్గా వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను. మనం ఎక్కువ ఎందులో అయితే పొదుపు చేయగలం, ఓన్లీ వంటింట్లో మాత్రమే పొదుపు చేయగలం. ఒకటి సరుకులు తెచ్చుకునేటప్పుడు, రెండైతే ఇక తెలిసిందే కదా పాలు బిల్లు, కరెంటు బిల్లు అలాంటి దగ్గర. పాలు బిల్లు అయితే మ్యాక్సిమం మనం కావాల్సినన్ని పాలు తెచ్చుకోవడం బెటరు. అలాగే కరెంటు బిల్లు ఒకటి అంత మాటలు ఫ్యాను, లైట్లు, టీవీలు వేసేసి టీవీ వేసేసి మెయిన్గా ఫోన్ చూసుకోవడం అలాంటి దిక్కును కూడా మనం కొంచెం ఆదా చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడు ఎంత సేవ్ చేసుకున్నా కానీ ఇద్దరం ఒకటే మాట మీద ఉంటే కనుక ఇల్లు ఎప్పుడు హ్యాపీగా ఉంటుందండి. లేదంటే నీకు నువ్వే నాకు నేనే అనుకుంటే కనుక ఏమీ మిగలదు ఆ ఇంట్లో. అందరు కలిసికట్టుగా ఉంటేనే మనం పొదుపు అనేది చేయొచ్చు. గోల్డ్ కొనేదే ఇద్దరికి ఉపయోగపడతాం కదండి. ఎంత గోల్డ్ కొన్నా మాత్రం తన కొద్ది వేసుకుంటుంది అనుకుంటారు, కానీ అవసరమైతే వాళ్ళు బ్యాంకులో పెట్టుకుని మళ్ళీ దాన్ని ఏదో ఒకటి విధంగా మలుచుకుంటారు కదా. అది కూడా మగవాళ్ళు అర్థం చేసుకోవాలి. ఓన్లీ సేవింగ్ చేసేసి గోల్డ్ కొనేసుకుంటుంది అనే స్వార్థంతో ఆలోచించకుండా ఇద్దరికి ఒకటే కదా, మన ఇద్దరం ఒకటే కదా అన్న ఆలోచనలో ఆలో ఆలోచించుకుంటే కనుక ఆ ఇంట్లో ఎప్పుడు గొడవలు అనేది రాదు. బహుశా చెప్పడం ఈజీయే, చేయడమే చాలా అంటే చాలా కష్టం. ఇద్దరు ఒక అండర్స్టాండింగ్లో ఉండి అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే చిన్న చిన్న సేవింగ్స్ అయితే చేసుకోవచ్చండి మనం ఇంట్లో. రెక్కాడితే కానీ డొక్కాడని వాళ్ళు చాలామందే ఉంటారు. సేవింగ్స్ అంటారు, గోల్డ్ స్కీమ్స్ అంటారు అని చాలామందికి అర్థమవుతుంది కూడా.
చాలామంది ఇంటి రెంట్ కట్టుకుని మూడు పూట్ల కడుపు తినడానికి అదే పెద్ద సేవింగ్గా ఫీల్ అవుతారు. అలాంటి వాళ్ళ కోసం తప్పకుండా ఒక వీడియో చేస్తాను. Thank you.